Welcome to Padmaja Reddy Kitchen. ఈరోజు తయారు చేయబోయే రెసిపీ chinthachiguru పెసరపప్పు కూర. అందుకు ముందుగా కాల్ కేజీ అంటే ఒక పావు కేజీ పెసరపప్పు తీసుకున్నాము. కడిగి శుభ్రంగా పక్కన పెట్టుకున్నాము. అందులోనే ఒక 10 పచ్చిమిరపకాయలు, కొంచెం ఉల్లిపాయ ముక్కల్ని ఒక హాఫ్ ఉల్లిపాయ అనుకోండి ముక్కలు వేసేసుకున్నాను. అందులో ఒక టీ స్పూన్ పసుపు, ఇంకా దానికి తగినన్ని నీళ్లు పోసేసుకొని మనం స్టవ్ పైన పెట్టి అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటామండి. ఎందుకంటే మనకి పెసరపప్పు ఉడికేటప్పుడు పొంగు రాకుండా బాగా చక్కగా ఉడకద్దండి, అందుకోసం అలా ఉడికించుకుంటాము. చూడండి, ఈ విధంగా బాగా పెసరపప్పుని ఉడకబెట్టుకోవాలి మనం. బాగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు చూడండి, చాలా దగ్గరగా ఉడికిపోయింది. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు చింత చిగురండి. ఈ కూర కోసం chinthachiguru ఒక 50 గ్రాముల chinthachiguru, అంటే 250 గ్రామ్స్ పెసరపప్పుకి 50 గ్రాముల chinthachiguru 4 సార్లు కడిగి అందులో వేశాను. చూడండి, ఇందుకు ఒక 3 టమాటాలు ముక్కలుగా కట్ చేసేసి పెట్టాను. ఇప్పుడు ఇందులోనే కొంచెం అంటే ఇది చింతపండు ఉంది కదా, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా కడిగి ఒక పక్కన పెట్టి పెట్టాము. ఇప్పుడు వీటిని బాగా కలిపి మనం చూడండి ఈ విధంగా కలిపి మూత పెట్టి ఉడికించుకుందామండి. మొత్తం ఉడకాలి కదా. చూడండి, ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు ఈ టమాటా ముక్కలు ఇవన్నీ బాగా ఉడకాలండి. చూడండి, చూద్దాం ఒకసారి టమాటా ముక్కలు ఉడికేయలేదో. చూడండి, టమాటా ముక్కలు కూడా కొంచెం మెత్తబడాలండి. ఆ విధంగా మెత్తబడితేనే మనకి కూర బాగా దగ్గరగా అయిపోద్ది. కూర దగ్గరగా వచ్చేసిందండి. దింపి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఈ పోపు రెడీ చేసుకుందామండి ఈ కూరకి. అందుకు బాండలి స్టవ్ మీద పెట్టుకున్నాను. ఒక 3 గంటలు ఆయిల్ వేసుకున్నాను. ఈ ఆయిల్ని కాగనిచ్చి ఇందులో 2 ఎండుమిరపకాయలు ఈ విధంగా చీల్చేసేసుకుంటామండి. ఈ కూరకి ఎండుమిర్చి వేసుకుంటే బాగుంటుందండి. అందులో కొంచెం మెంతులు, కొద్దిగా ఆవాలు బాగా చిటపట్లాన్నిచ్చి బాగా పోపుకి అవన్నీ బాగా వేగాలండి. వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు సన్నగా చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకున్నాం దీనికోసం, పోపు కోసం. అది కూడా బాగా వేగాలండి. ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక కరివేపాకు రెమ్మ వేసేసుకోవాలా. ఈ పోపు బాగా వేగనిచ్చేసుకొని ఇప్పుడు మనం పక్కన పెట్టి పెట్టుకుందాము. ఈ లోపల మనం ఈ పప్పు గుత్తితో ఈ ఉడికింది కదండి పెసరపప్పు chinthachiguru, దీంతో సాల్ట్ అండి చివరి వేసుకోవాలి ఈ కూరకి. ఇప్పుడు వేసుకున్నాం చూడండి సాల్ట్. ఇప్పుడు పప్పు గుత్తితో బాగా మెదిపేసుకోవాలండి ఈ కూరని. చూసారు కదా, బాగా మెదిపేసుకున్నాము. ఇప్పుడు ఇందులో మనం ముందుగా పక్కన వేసి చేసి పెట్టుకో ఉన్నాం కదా పోపు, అంటే తాళింపు ఈ కూర కోసం, అది వేసేసుకోవాలండి. ఇందులో వేసేసాం కదా. ఇప్పుడు వేసుకున్న తర్వాత దాన్ని మొత్తం మళ్ళీ పప్పు గుత్తితో ఆ తాళింపు గింజలు ఈ పప్పు మొత్తం బాగా మెదిపేసుకుంటామండి. ఎందుకంటే ఈ ఆయిల్ అంతా దీంతో ఇంకితే చాలా బాగుంటుందండి కూర, టేస్ట్గా వస్తుంది. చూడండి, ఇప్పుడు ఫైనల్గా ఇందులో నెయ్యి వేసుకుంటామండి. పప్పులో నెయ్యి వేసుకుంటే పప్పు కూరలో చాలా బాగుంటుంది. అందుకని నెయ్యి వేసుకొని ఇప్పుడు మొత్తం కలిపేసుకుంటాము. చూడండి, ఈ పప్పునంతా వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుంటాను. తీసుకొని అందులో ఈ పప్పు మొత్తం పోసేసుకుంటామండి. ఈ కూర చాలా బాగుంటుందండి. ఈ chinthachiguru ఏంటంటే మనకి సీజన్లే కదా, ఈ సీజన్లోనే chinthachiguru వస్తుంది. ఈ chinthachiguru ఏంటంటే విలేజ్లో అయితే మామూలుగా మనకు బయట చెట్లకు దొరకద్ది. ఇప్పుడు మార్కెట్లలో కూడా బాగా దొరుకుతుందండి. మీరు కూడా నచ్చితే ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.